సాంసారిక వాసనల నుండి శాంతి పొందినవారు. అంటే ఏంటి? ఇంకా సంపాదించాలనే కోరిక. 1 కోటి రూపాయలు సంపాదించావురా, ఈ దానిలే నాకు నా పిల్లాడికి నడిచిపోద్దాని అనుకో ఊరుకోవచ్చు కదా, దాన్ని 5 కోట్లు చేద్దామని ప్రయత్నం చేస్తున్నావు, అది దుర్మార్గం. అంటే నీకు సంసార వాసన నీకు పోలేదు. అట్లాగే మీ ఆవిడకి ఓ మంచి పెద్ద నెక్లెస్ చేసావు, చేయించావు, ఏదో కోట్లు సంపాదిస్తున్నావు కదా, పెట్టద్దు, ఆవిడ పెట్టకపోతే ఎవరు పెడతావు, అందుకని ఇచ్చావు. తర్వాత ఆవిడేముంది, బాగుండలేదండి నాకు కాస్త వడ్డాణం చేయించండి అని. ఆ వడ్డాణం చేద్దామంటే దాని దుంపదేగా 40 అంగుళాలు కావాలి, కిలోన్నర బంగారం అయితే కానీ సరిపోదు, అయినా సరే చేయిస్తాం. సో ఇక్కడ ఏమిటి చెప్తున్నా అంటే సంసారిక వాసనల నుండి శాంతి పొందినవారు. ఇక అమ్మ వడ్డాణం లేదు, నేను లేను, నన్ను వదిలేసేయి, నాతోని కాదు. అర్థమైందా? ఆ విధంగా వెళ్ళటం రెండోది. తర్వాత అందరి ప్రాణుల ఎడల తన మహత్తర ఉదార స్వభావం చేత దయాదాక్షిణ్యములు చూపించేవారు. ఇది చూడండి, ఇదే భగవద్గీతలో మనకి చెప్పేది సర్వభూత హితేరత అంటే అన్ని సృష్టిలో ఉన్న అన్ని ప్రాణుల పట్ల ఉదార స్వభావం, దయాదాక్షిణ్యం అవి కలిగి ఉండడమే నీకు కావాల్సిన లక్షణం. అర్థమైందన్న? సో మేక కనపడంగానే అటు ఇటు చూసి కోడి ఎవరు లేరంటే లటక్కని లేపేయటం, ఇది కరెక్ట్ పద్ధతి కాదు. ఏనా? సో అన్నిటి పట్ల దయాదాక్షిణ్యాలు చూపేవాడై ఉండాలి. తర్వాత ఏ విధమైన కామనములు లేని బుద్ధి గలవారు. కామనలు అంటే కోరికలు. అర్థమైందా? ఏది కనపడితే అదల్లా వేసుకోవడం, అదే కామన, ఇంకంతకనే ఏముంది? ఆ కామంలోకి వెళ్ళకండి, అది కాదు. కామనలు అంటే కోరికలు. సో ఏది కనపడితే అదల్లా వేసుకుందామనే కోరిక మనలో ఉన్నంత వరకు మనం కామనలు దాటినట్టు కాదు. అర్థమైందా? తర్వాత నా పరమానంద రూపానుభవం కలిగిన వారు. చూడండి, ఇది హైయెస్ట్ స్టేజ్కి వచ్చేసాడు. అంటే నేను ఇందాక మనవి చేశాను, భక్తుడు అన్నవాడు ఎక్కడ చూసినా పరమాత్మని చూస్తాడు. అంటే రూపాన్ని, కృష్ణ పరమాత్మ అనుకుంటే కృష్ణ పరమాత్మ, రావణుడు అనుకుంటే రావణుడు, ఆయనే కనబడతాడు వాడికి. వాళ్ళు కూడా నిజంగానే కనబడతారు. ఎందుకంటే నువ్వు వాళ్ళతో ఎప్పుడైతే మమేకం అయిపోయావో వాళ్ళు నీకు సాక్షాత్ దర్శనం ఇచ్చేస్తారు. నీకు దూరంగా ఉండడానికి ప్రయత్నం చేయరు. మనం మమేకం అయ్యేంతగా మనం చేయడం లేదు కనుక మనకి దర్శనం అవడం అంతే తేడా, మనలోనే తేడా ఉంది. అర్థమేనా? అలా ఎవరైతే పరమాత్మతో మమేకం అయిపోయి ఉంటున్నారో వాడు ఎల్లప్పుడూ కనపడుతున్నాడు. తర్వాత వాడేమిటి, ఆ పరమాత్మను చూసిన తర్వాత కలిగేది ఏమిటన్నా మనకి? డబ్బులు అవినా కాదు, ఆనందం.
ఇంక ఈ ప్రపంచంలో ఏది వద్దు, నువ్వు చాలు అనేటువంటి స్థితి. ఆ ఆనందాన్ని పొందేవాడు అటువంటి వాడెవడు అవుతున్నాడో వాడు నాకు ఇష్టడు అని చెప్తున్నాడు. నాకు ఇటువంటి వాళ్ళు నాకు అత్యంత ప్రియమైన భక్తులు. ఎన్ని క్వాలిఫికేషన్స్ ఇచ్చాడో చూడండి. అంటే భక్తుడు అనేటువంటి వాడు, భక్తుడు అనేటువంటి ఒక టైటిల్, ఒక పేరు తెచ్చుకోవాలంటే ఇందులో కొన్నన్న లక్షణాలు మనలో ఉండాలి. లేకపోతే మనం భక్తులు అనబడము.
రక్తులు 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 రక్తి
రక్తులు అంతే. అర్థమైందా? రక్తి అంటే ఆసక్తి పొందుదామని, రైట్.
ఆసక్తి.
తర్వాత అట్టి ఉత్తమ సాధు పురుషులను ఎవరూ గుర్తించవలసిన అవసరం లేదు. వాడు చాలా అజ్ఞాతంగా ఉంటాడు, ఎవరికి బయటపడ్డు. వాడు చేసేది ఏదో చేసుకుంటూ ఉంటాడు. పిలిచి దండలేయటం, పద్మశ్రీ ఇవ్వటం ఇట్లాంటివన్నీ ఉండవు. చేయకపోయినా వాడు మామూలుగా వాడు చేసుకునే చేసుకుంటూనే ఉంటాడు. ఆ పరమానంద రూపం నిరపేక్షం నిష్కామం. నా యొక్క స్వరూపాన్ని చూస్తున్నాడు చూసావా, ఆ స్వరూపం చూడడం ద్వారా వాడికి అనుభవం కలిగేటువంటిది ఎటువంటిదంటే అత్యంత ఆనందం. ఇంకా అది తప్ప ఇంకోటి వద్దని అనేస్తాడు వాడు, దేన్ని పొందాలని అనుకోడు. తర్వాత నిరపేక్షం, దాన్ని ఇంకో దాంతో పోటీ మనం కంపేర్ చేయడానికి అవకాశం లేదు. సారూప్యమా ఏమనాలి దాన్ని, పోటీ, కంపారిజన్. సో ఇది దీంతో అది దాంతో ఇదని మనం చేస్తుంటాం కదరా, అది చేసే అవకాశం లేదు, అది నిరపేక్షం అది. తర్వాత నిష్కామం, దాని నుంచి ఏ కోరికలు లేవు. ఆయన రూపం చూస్తే చాలా అనిపిస్తుంది. నువ్వు నాకు కనపడంగానే నాకు ఏదైనా ఒక కట్ట చేతిలో పెట్టమని అడిగేది వాడు భక్తుడు కాదు. అర్థమైందా? నువ్వు తప్ప నాకు ఇంకేం వద్దనేవాడు భక్తుడు రా. అర్థమైందా? తర్వాత అట్టి వానికి నా కృప ఎప్పుడూ ప్రాప్తిస్తుంది. ఎందుకని నువ్వు నన్ను తప్ప ఇంకేం అడగట్లా ప్రపంచంలో, కాబట్టి నా ఆప్యాయత అనుబంధం ఎవరి మీద ఉంటుంది? నీ మీదే ఉంటుంది. అదే రక్షకము, అది వాడికి రక్ష. ఇప్పుడు మేము చెప్తూ ఉంటాం ఆశ్రమానికి వచ్చిన తర్వాత గురుదేవుల యొక్క రక్షణ మీ అందరికీ ఉంటుంది అని. ఎప్పుడు మీరు గురుదేవుల పట్ల భక్తితో శ్రద్ధతో ఉంటే, విశ్వాసంతో ఉంటే, నిజాయితీతో ఉంటే గురుదేవుల యొక్క రక్షణ మీకు ఏర్పడుతుంది. కూర్చున్న కాడి నుంచి కత్తిరిద్దామని ప్రయత్నం చేస్తుంటే గురుదేవులు ఎందుకు క్షమిస్తాడరా నిన్ను, ఎందుకు ఇస్తాడరా అయ్యా కదా. అది తర్వాత అందరి చేత మన్ననలు పొందుతుంది, వాడి ఆ గుర్తింపు తెలుస్తుంది. తర్వాత వారి స్వభావమే సర్వత్రా వ్యక్తమవుతూ ఉంటుంది. వాడి ప్రవర్తన చూడగానే తెలిసిపోతుంది, ఓ వీడెవడో మహానుభావుడు అని. దిలంగా వాడి జోలికి పోవడానికి ఎవరు ధైర్యం చేయరు. తర్వాత అది చిన్మయం, అత్యంత చిన్న చైతన్యంతో కూడినటువంటి శక్తి అది. ఆ పరమాత్మతో కలిగే అనుబంధం ఏదైతే ఉందో ఆనందం, అది చిన్మయం. తర్వాత ఉద్ధవా, ఇక ఇక్కడ అన్ని సూపర్లేటివ్ డిగ్రీస్ అని చెప్పాడు. ఇక్కడకు వచ్చేటప్పటికి కొన్ని చోట్ల చిన్న చిన్న లోటుపాట్లు ఉన్నా కూడా వాడు నా వాడే అని చెప్తున్నాడు. అంటే ఆశ్రమంలో చిన్న చిన్న దొంగతనాలు జరిగితే మనం సర్దుకుంటున్నాం చూసావా, అట్లా అనమాట. మరీ పెద్ద దొంగతనం అయితే మనం పట్టుకుంటున్నాం. అట్లా చిన్న చిన్న ఉంటారు, సార్ పోన్ లేదు కదా, మానవ జన్మ ఎత్తాడు కదా, కనపడిన దానికి కక్కుర్తి కనపడుతూ ఉంటుంది, పడుతూ ఉంటాడు సావనే అని వదిలేస్తాం. అర్థమైందా? అది అట్లా ఇక్కడ చెప్తున్నాడు.